ఓం సాయిరామ్, శ్రీమాత్రే నమః. అమ్మ బిడ్డలందరికీ నమస్కారం ఫ్రెండ్స్. ఎలా ఉన్నారండి? ఏం చేస్తున్నారు? అందరూ బాగున్నారు కదా? మన అమ్మ దయ వలన అందరూ బాగున్నారని, ఎప్పుడు ఆనందంగా ఆరోగ్యంగా ఉండాలని, మీరు కోరుకున్న కోరికలన్నీ కూడా అమ్మవారు తీర్చేయాలని మీ తరపున నేను కూడా మనస్ఫూర్తిగా అమ్మవారిని కోరుకుంటూ ఉన్నాను. ముందుగా అమ్మవారి పాదపద్మలకు ఒకసారి నమస్కరించుకుని వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఈరోజు అమ్మవారు Amma Sannidhi ద్వారా మన అందరి కోసం ఏం సందేశం తీసుకొచ్చారు అని అంటే, బిడ్డ ఈరోజు ఒక తీయటి వార్తతో వచ్చానమ్మా. ఒక సంతోషకరమైన వార్తతో వచ్చాను. ఈ శుభవార్త విన్నావు అంటే, ఈ తీయటి వార్త విన్నావు అంటే ఎగిరి గంతులు వేస్తావు తల్లి. నీ ఆనందానికి అవధులు అన్నవి లేకుండా పోతాయి బిడ్డ. ఇన్నాళ్ళు నువ్వు పడిన కష్టం ఏదైతే ఉందో ఆ కష్టం చూసి నాకే కన్నీళ్ళు వచ్చాయమ్మా. ఈ బిడ్డ నీ కష్టం చూస్తే కష్టానికే కన్నీళ్ళు వస్తాయి. నా గుండె తరుక్కుపోతుంది. అందుకే ఈరోజు నిశ్చయించుకున్నాను, ఏదైతే అది అయింది, ఏది జరిగితే అది జరుగుతుంది. ఈరోజు ఏమైనా సరే నా బిడ్డ కష్టాలు తీరాలి, తన తలరాత మారి తీరాలి. ఈరోజు రాత్రిలోనే అది జరిగిపోవాలి. ఈరోజు రాత్రి తెల్లవారిలోపు ఆ అద్భుతం నా బిడ్డ జీవితంలో జరగాలి. నా బిడ్డ తలరాత నేను మార్చి తీరాలి అని కంకణం కట్టుకుని ఒక అద్భుతమైన కానుకతో నీ దుర్గమ్మని ముందుకు వచ్చిందమ్మా. వదులుకోకు, ఎట్టి పరిస్థితుల్లోనూ వదులుకోకు. ఎందుకు అంటే ఇది నీకు ఆఖరి అవకాశం. నీకోసం నేను ఏరి కోరి తీసుకొచ్చిన అవకాశం బిడ్డ. రాత్రి పడుకునే ముందు ఈ ఒక్క మాట నీ మనసులో అనుకుని పడుకుంటే కనుక తెల్లవారేసరికి నీ జీవితం మారిపోతుంది. ఇక నీ ఇంట్లో వద్దన్నా కూడా డబ్బు వరదలా వచ్చి పడుతుంది, పొంగుతుందమ్మా. ఎంతోమంది ఎంత కష్టపడ్డా వాళ్ళ చేతుల్లో చిల్లి గవ్వ కూడా నిలవట్లేదు. వాళ్ళ యొక్క ఆర్థిక పరిస్థితులకు ముఖ్యమైన కారణం వాళ్లకు లక్ష్మీ కటాక్షం, కుబేర యోగం లేకపోవడమే. మరి ఎలాంటి వారు ఏం చేయాలి? ప్రతిరోజు కూడా నిద్రపోయే ముందు ఈ మాటను మనసులో అనుకుని నిద్రించాలి బిడ్డ. అలా కనుక నిద్రించావు అంటే రాత్రికి రాత్రే నేను నీ తలరాతను మారుస్తాను. నీ తలరాత మారిపోతుంది. ఒక్క 2 నిమిషాలు ఈ దుర్గమ్మ మాట విన్నావు అంటే నీ తలరాత ఎలా మారబోతుందో అన్నది నీకే అర్థమవుతుంది అంటూ ఈరోజు అమ్మవారు అయితే మనకు ఒక మంచి సందేశం ద్వారా వచ్చారు ఫ్రెండ్స్. మరి అమ్మవారి సందేశం వినబోయే ముందు Amma Sannidhi లో అమ్మవారి సందేశం ఎవరైతే కొత్తగా చూస్తున్నారో వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చినట్లయితే చిన్న లైక్ ఇచ్చి వీడియో చూడటం మొదలుపెట్టండి. శ్రీమాత్రే అన్న మహా అని కామెంట్ చేయడం అసలు మర్చిపోవద్దు ఫ్రెండ్స్. ఇక అమ్మవారి సందేశం విషయానికి వస్తే కనుక, తల్లి చాలమ్మా చాలు, నువ్వు ఇన్నాళ్ళు ఎంతకాలంగా పడ్డ కష్టాలు చాలు, కన్నీళ్ళు చాలు. కన్నీళ్ళను చూసి నేనే కరిగిపోయాను బిడ్డ.
నీ కన్నీళ్ళను చూసి నాకే కష్టం అనిపించిందమ్మా. అందుకోసమే నీకోసం ఏరి కోరి ఒక అద్భుతమైన కానుకను నీకోసం తీసుకొచ్చాను తల్లి. ఇది అద్భుతాలకే అద్భుతాన్ని చేసే ఒక మాట కనుక నేను నీకు చెప్పబోతున్నాను. ఆ మాటను కనుక నువ్వు రాత్రి పడుకునే ముందు అనుకుని పడుకున్నావు అంటే నిద్రలేచి చూసేసరికి నీ తలరాత ఎంతలా మారిపోతుందో నువ్వే చూసి ఆశ్చర్యపోతావు. నీ తలరాత మారడం ఖచ్చితంగా జరిగి తీరుతుంది బిడ్డ. నువ్వు ఆ మాట కనుక నిద్రించే ముందు కనుక అనుకుని నిద్రించావు అనుకో, ఉదయం లేచేసరికి నీ ఇల్లు డబ్బుతో నిండిపోతుంది. నువ్వు కోరుకున్న డబ్బు నీ సొంతం అయిపోతుంది. నువ్వు ఏది కోరుకున్నా నీ సొంతం అయిపోతుంది. మరి అంత అద్భుతమైన మాట ఏమిటి? అద్భుతాలకే అద్భుతాన్ని చేసే ఆ మాట ఏమిటి? నీకు తెలియాలి అంటే కనుక ఒక చిన్న కథ చెప్పనా? వింటావు కదూ? ఆ కథ కానీ నువ్వు మనసు పెట్టి శ్రద్ధగా విన్నావు అంటే నీకు ఆ మాటను నేను ఆ తరువాత చెప్తాను. ఆ మాట ఏంటి అన్నది నువ్వు పూర్తిగా విని ఈరోజు రాత్రి పడుకోబోయే ముందు నువ్వు ఆ మాటను అనుకుని పడుకున్నావు అంటే నీ జీవితానికి ఇక తిరుగు ఉండదు. ఇది నీ దుర్గమ్మ నీకు మాట ఇస్తున్నాను, సత్య ప్రమాణం బిడ్డ. అయితే ఇలా ఒక చిన్న కథ చెప్పడం అయితే మొదలుపెట్టారండి అమ్మవారు. ఒకప్పుడు నేను నీకు చిన్న కథే చెప్తున్నాను అన్నాను, కానీ దీనిలో అంతరార్థం నువ్వు తప్పక తెలుసుకోవాలి బిడ్డ. అన్నపూర్ణాదేవి కదమ్మ. అన్నం పరబ్రహ్మ స్వరూపం. అన్నం అనేది ప్రతి ఒక్కరికి ఎంతగానో అవసరం. ఆ అన్నం కోసమే మనం రాత్రింబవళ్ళు కూడా శ్రమిస్తూ కష్టపడుతూ ఉంటాం. అటువంటి అన్నపూర్ణాదేవిని గుర్తు చేసుకుని ఈ కథ చెప్పుకుందాము బిడ్డ. నీకు గుర్తొచ్చేది ఏంటి అన్నపూర్ణాదేవి అంటే కాశీక్షేత్రం. స్కంద పురాణంలో ఒక భాగంగా అరుణాచల మహత్యం పొందుపరచబడి ఉంది. మార్కండేయపురంలో మార్కండేయ పురాణంలో అనుబంధంగా కామాక్షి విలాసం ఒదిగి ఉంది. ఒకప్పుడు మహాశివుడు కైలాసంలో ఆసీనుడై ఉన్నాడు. అప్పుడు పార్వతీదేవి వెనుకగా మహాశివుని సమీపించి తమాషాగా మహాశివునితో ఆటలాడని ఆ శివుని కళ్ళను తన చేతులతో మూసిందట. శివునికి కుడి కన్నుగా సూర్యుడు, ఎడమ కన్నుగా చంద్రుడు, నుదుటిన మూడవ నేత్రంగా అగ్ని విరాజిల్లుతూ ఉంటారు. అందువల్ల పార్వతీదేవి భగవంతుని నేత్రాలను మూసివేయడంతో సూర్యుడు చంద్రుడు ప్రకాశాన్ని కోల్పోయారు. ఫలితంగా లోకాలన్నీ చాలా కాలం అంధకారంలో మునిగిపోయాయి. దాంతో మానవులు మిగిలిన జీవరాశులు భయంతో తల్లడిల్లిపోయారు. ఈ అపాయం నుండి అందరినీ కాపాడమని భక్తులు మహాశివుని ప్రార్థించారు. మహాశివుడు వెంటనే ఆ పరమేశ్వరుడు అర్థం చేసుకుని వెంటనే తన అగ్నిమయమైన మూడవ నేత్రం తెరిచి వెలుగును కల్పించి కటిక చీకట్లో కొట్టుమిట్టాడుతున్న లోకాలను ఉద్ధరించాడు శివుడు. ఇదంతా క్షణకాలంలో జరిగిపోవడం వలన పార్వతీదేవి భయపడిపోయి పతిదేవుని కళ్ళు మూసి ఉంచిన తన చేతుల్ని తీసివేసింది. పరమేశ్వరుడు ఏమీ అనకపోయినా దేవి మాత్రం భయంతో వణికిపోయింది. అప్పుడు శాంతమూర్తి అయిన శివుడు ప్రశాంతంగా ఇలా అంటాడు. దేవి, ఇది నీకు ఒక తమాషాగా ఉంది, కానీ నీ తమాషా ఫలితంగా లోకాలన్నీ వెలుగు కోల్పోయాయి. మానవులు మిగిలిన ప్రాణకోటి ఎంత యాతనకు లోనయ్యారో నువ్వు చూసావు కదా. నీ తమాషా నీ క్షణకాలం మాత్రమే అయినప్పటికీ లోకాలను అది సుదీర్ఘకాలం కొనసాగినట్లు నీకు తెలియదా? నీకు ఎందుకు ఈ చిలిపితనం అని పరమేశ్వరుడు సుతిమెత్తని మాటలు పలుకులతో దేవి తప్పును తెలియపరిచారు. దేవి తన తప్పును తెలుసుకుని సిగ్గుపడుతుంది. తన తప్పుకు ప్రాయశ్చిత్తంగా తపస్సు ఆచరించి మహాశివుని నుండి అనుమతి కోరింది. అప్పుడు శివుడు, నువ్వు లోకమాతవు, ఎప్పటికీ ఏ పాపము నీకు అంటదు, నువ్వు తపస్సు చేయవలసిన అవసరం కూడా లేదు. అలా మహాశివుడు చెప్పినప్పటికీ దేవి మనసు అసలు వినలేదు. తన తపస్సు చేయడంలో లోకాలకు అనుగుణంగా గుణపాఠంగా ఉండాలనే ఉద్దేశంతో ఆమె తపస్సును చేపట్టింది. అందువల్ల ఆమె పరమేశ్వరుని పదే పదే ప్రార్థించి తపస్సు చేయడానికి చివరి అనుమతి పొందింది. పరమేశ్వరుడు ఆశీస్సులు పొందిన దేవి దక్షిణ దిశగా బయలుదేరింది. ఆ సమయంలో కాశీ క్షేత్రంలో అనావృష్టి కారణంగా దారుణంగా కరువు నెలకొంది. కనుక దేవి ఒక కాశీ క్షేత్రానికి వచ్చి తన సంకల్పంతో ఒక పెద్ద భవంతిని రూపొందించింది. పార్వతీదేవి నిర్మించిన ఆ భవంతిని ఆమె అన్నపూర్ణ అనే పేరుతో వెలిసింది. అక్కడ ఉండి ఆమె ఎన్నటికీ కాశీ కాని అక్షయ పాత్ర అయిన సురభి మూలంగా జనులకు ఆహారం అర్పించసాగింది. ఆకలితో అలమటించే జనులందరికీ విందుగా భోజనాలు తీర్చి జనులు ఆ అన్నపూర్ణకు ప్రణమిల్లి ఆమెను చక్కగా పూజించుకుంటారు. యావత్తు కాశీరాజ్యంలో కాశీరాజు ఖాళీ చేయడంతో అందువల్ల ఏం చేయాలో పాలుపోక తల్లడిల్లిపోతాడు. ఈ పరిస్థితుల్లో రాజు సర్వత్రా కరువు తాండవిస్తున్నప్పుడు అన్నపూర్ణాదేవి వేలాది మంది జనులకు ఆహారం సమర్పిస్తుందనే వార్త వింటాడు. అన్నపూర్ణాదేవి ఈ అద్భుత అన్నదాన కార్యక్రమం గురించి తెలిసిన రాజు ఆశ్చర్యపోతాడు. రాజు ఆమెను పరీక్షించాలనుకుని తన సేవకులను పిలిపించి కొంత ధాన్యం అడిగి ఆమె నుండి అరువుగా అడిగి తీసుకురండి అని చెప్పి పంపిస్తాడు. అన్నపూర్ణను కలుసుకున్న సేవకులు రాజుగారి విన్నపాన్ని ఆమెకు తెలియపరుస్తారు. రాజు విన్నపాన్ని తిరస్కరించి ఆమె, మీ రాజుకు అరువుగా ధాన్యం నేను ఇవ్వలేను, కావాలంటే తినడానికి అక్కడే ఇక్కడికి రావచ్చు అతనే అని చెప్పిందట. దేవి చెప్పిన మాటలు కాశీరాజు అలాగే చెప్పారు. అన్నపూర్ణను స్వయంగా పరీక్షించాలి అనే ఉద్దేశంతో రాజు మరింత బలపడి కాశీక్షేత్రానికి అన్నపూర్ణ కొలువైన క్షేత్రానికి వెళ్తారు. అక్కడ మంత్రి వేలాది మంది జనులతో కూర్చుని వరుసలో తినడం ప్రారంభించాడు. అన్నపూర్ణ భవంతిలో అక్షయంగా ఆహారం రావడం చూసి రాజు విస్తుపోయాడు. అప్పుడు రాజు ఇంటికి అద్భుత కార్యక్రమాన్ని ఒక సామాన్య స్త్రీ చేయడం అసంభవం. ఇక్కడ ఇలా అన్నపూర్ణగా వెలిసి సాక్షాత్తు జగజ్జనీయ ఆహారం సమర్పిస్తుంది. ఆమె మహత్యం వల్లనే ఈ అద్భుతం జరుగుతుంది అని గ్రహించాడట.
భోజనం తరువాత రాజు అన్నపూర్ణ పాదాల మీద పడి, తల్లి జగజ్జనని, నా అంతఃపురాన్ని ముక్తికి ప్రసాదించండి అని ప్రార్థిస్తాడు. రాజు భక్తి చూసి ఆనందభరితమైన పార్వతీదేవి తన నిజరూపం దాల్చి ఇలా పలికింది. నీ రాజ్యంలో తాండవిస్తున్న కరువు నుండి రక్షించడానికి నేను ఇంతకాలం ఇక్కడున్నాను. ఇక వరుణదేవుడు మిమ్మల్ని కరుణిస్తాడు. నేను ఇక ఎక్కువ కాలం ఇక్కడ ఉండనవసరం లేదు. తపస్సు నేను దక్షిణ దిశగా వెళ్ళాలి. నువ్వు సంతోషంగా ఉండు, ప్రజలను సంతోషంగా ఉంచి రాజ్యపాలన సాగించు అని అన్నపూర్ణాదేవి చెప్పిన మాటలు విన్న రాజు, అమ్మ, నీవు దక్షిణం వైపు వెళ్ళినప్పటికీ మేము నిన్ను సదా ఆరాధించడం, నీ సన్నిధి కాశీలో ఉండినట్టు మమ్మల్ని అనుగ్రహించు అని దేవుని ప్రార్థించాడట. రాజు ప్రార్థన పార్వతీదేవి మన్నించింది. అందువల్ల ఆమె కాశీక్షేత్రంలో తన సన్నిధిని శాశ్వతంగా ఏర్పాటు చేసుకుంది. ఆమె కాశీని వీడడానికి ముందు కాశీరాజు అంతఃపురాన్ని పావనం చేసి ఆయనను ఆశీర్వదించింది. తరువాత ఆమె దక్షిణ వైపుగా బయలుదేరింది. అందువల్ల ఇప్పటికీ కాశీ క్షేత్రంలో అన్నపూర్ణాదేవి కొలువైన దేవాలయం మనం సందర్శించుకోవచ్చు. కనుక కాశీకి వెళ్ళిన వాళ్ళు ఎప్పుడు కూడా అన్నానికి లోటు లేకుండా నిత్య అన్నదాన కార్యక్రమం జరుగుతూనే ఉంటుందట. ఇప్పటిదాకా ఇది కాశీ మహత్య అన్నపూర్ణాదేవి సాక్షాత్ వరం ఇచ్చిన ఒక మంచి కథ. ఈ కథ నీకు అర్థమైంది కదూ. ఈ కథ విన్నానికి అన్నానికి లోటు లేకుండా సకల సంపదలతో అందరూ తులతూగాలని మనస్ఫూర్తిగా నేను కూడా కోరుకుంటూ ఉన్నాను. అయితే ఈ కథ విన్న తరువాత ఆ తల్లి ఎప్పుడూ కూడా నా బిడ్డలకు ఇలాంటి పరిస్థితి రాకూడదు అని, ఈ దుర్గమ్మ బిడ్డలందరికీ ఇలాంటి పరిస్థితి రాకూడదు, ఈరోజు నేను నా బిడ్డలందరికీ ఒక అద్భుతమైన కానుకను తీసుకుని వచ్చాను. అందుకే మీరు ఎప్పుడు కూడా డబ్బు పరంగా ధనపరంగా ఇబ్బందులు పడకూడదు, కష్టకాలంతో బ్రతకకూడదు. మీరు అలా కన్నీళ్లతో కష్టాలతో బతుకుతూ ఉంటే ఈ దుర్గమ్మను చూస్తూ ఉండలేను బిడ్డ. అందుకే అద్భుతానికి అద్భుతాన్ని చేసే ఒక మాటను తీసుకుని వచ్చానమ్మా బిడ్డ. నువ్వు గనుక నేను చెప్పినట్లు నమ్మకంతో విశ్వాసంతో నేను చెప్పే ఈ మాటను నువ్వు చెప్పుకున్నావు అంటే గనక నీ ఇంట్లో లోటు అన్నదే ఉండదు. నీ ఇంట్లో దేనికి లోటు ఉండదు, డబ్బు కొరత ఉండదు, సంపాదనకు కొరత ఉండదు. నీ ఇంట్లో సిరుల వర్షం కనక వర్షం కురుస్తుంది. ఆ కనక మహాలక్ష్మి సాక్షాత్తు కుబేరుడే నీ ఇంటికి దిగి వస్తారు బిడ్డ. ఎలాగో నీ దుర్గమ్మ అనుగ్రహం నీకు ఉండనే ఉంది కదా. ఆ మాట ఏమిటి అంటే గనక బిడ్డ, నువ్వు రాత్రి పడుకోబోయే ముందు ఈ మాట అయితే చెప్పుకొని పడుకో తల్లి. నీ ఇంట్లో ధనధాన్యాలకు సిరి సంపదలకు లోటు అన్నది లేకుండా నేను చేస్తాను. నీ ఇంట్లో దరిద్రాన్ని తొలగిస్తాను. నీ ఇంట్లో పేదరికాన్ని నిర్మూలిస్తాను. ఆ మాట ఏమిటి అంటే గనక బిడ్డ, సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధికే శరణ్యే త్రయంబకే గౌరీ నారాయణే నమోస్తుతే. ఈ మాటను నువ్వు రాత్రి పడుకునే ముందు ఎన్నిసార్లు వీలైతే అన్నిసార్లు చెప్పుకోవడానికి ప్రయత్నించు తల్లి. నువ్వు అలా పడుకునే ముందు ఈ మాటను అంటే, ఈ మంత్రాన్ని గనక నువ్వు గనక చెప్పుకుని పడుకుని ఉంటే నీ జీవితం ఎలా మారిపోతుందో అది చూసి నీ కళ్ళను నువ్వే నమ్మలేవమ్మా. మరునాడు ఉదయం లేచేసరికి నీ జీవితంలో అద్భుతాలు జరగడం అన్నది నువ్వే చూస్తావు. కనుక తప్పకుండా ఈ మంత్రాన్ని, ఈ మాటను నువ్వు పడుకునే ముందు అనుకుని నీ జీవితంలో ఉన్న కష్టాలను, కన్నీళ్లను అన్నింటినీ కూడా తొలగించుకో తల్లి. ఏక మీదట నీవు ఎప్పుడూ నీ జీవితంలో సంతోషము, సుఖము అన్నదే ఉంటుంది కానీ అంటూ అమ్మవారైతే ఈరోజు చక్కగా మనకెంతో అద్భుతమైన సందేశాన్ని అందించారు కదా ఫ్రెండ్స్. మరి నేను అనుకుంటూ ఉన్నాను, అమ్మవారి సందేశాలు అక్క మాకు ఎంతగానో మాకు సహాయకరంగా ఉంటున్నాయని మీరందరూ చెప్తూ ఉంటే ఏమో అనుకున్నాను కానండి, నాకు తెలిసిన నా ఫ్రెండ్ కాల్ చేసి ఈ విషయం అయితే నాతో పంచుకున్నారు ఫ్రెండ్స్. శుక్రవారం రోజున అది మీతో నేను పంచుకోవాలని ఆశపడుతూ ఉన్నాను. మనం చేసిన పుణ్యం అనేది మనకే మళ్ళీ తిరిగి ఎలా వస్తుంది అనేది ఒక ఊర్లో అండి, ఒక భార్యాభర్తలు ఇద్దరు లవ్ మ్యారేజ్ వాళ్ళకు ఒక పాప బాబు ఉంటూ ఉన్నారు. వీళ్ళిద్దరూ కూడా చాలా వరకు కూడా హ్యాపీగా ఉంటూ ఉంటారు. ఒక మంచి లైఫ్ అనేది వాళ్ళకి జరుగుతూ ఉంటుంది. కానీ ఇద్దరు కూడా వర్క్ చేయడం వల్ల ఇద్దరు పిల్లల్ని కూడా, చిన్నపిల్లలు కనుక ఇద్దరు పిల్లల్ని చూసుకోవడం అనేది వాళ్ళకి చాలా కష్టం అనిపిస్తుంది. అలాంటి సమయంలో ఆఫీస్ నుంచి వచ్చేటప్పుడు టైం అనేది వాళ్ళిద్దరికీ కూడా ఈవినింగ్లో కొంచెం ముందుకు వెళ్తారు, వెనక్కి వెళ్తారు. వాళ్ళు ఫోన్ చూసుకుని ఆ ఇద్దరు పిల్లల్ని నువ్వు స్కూల్ నుంచి తీసుకువెళ్ళు, నువ్వు తీసుకువెళ్ళు అని చెప్పి ఇద్దరు కూడా గొడవలు చేసుకుంటూ ఉంటారు. అలాగే పిల్లల్ని కూడా సరిగ్గా పట్టించుకోవడానికి కుదరడం లేదు. అంటే టైంకి కుదరట్లేదు అనమాట వాళ్ళిద్దరికి ఉద్యోగాలు వెళ్ళడం వల్ల. ఒకరోజు ఏమవుతుంది అని అంటే స్కూల్ నుంచి ఫోన్ వస్తుంది, ఇలాగ మీ పాపకి హెల్త్ అనేది బాగాలేదు, హెల్త్ స్టమక్ అనేది ఒక అప్సెట్ అయ్యింది అనుకుంటా, మీరు రండి అర్జెంటుగా అని చెప్పేసి పేరెంట్స్ని ఫోన్ చేయగానే వాళ్ళు వెళ్తారు. వెళ్ళి తీసుకువెళ్తా హాస్పిటల్కి చూపిస్తారు. అంటే ఆ పాప నిజంగా ఆ పిల్లల్ని మనం ఎప్పుడైనా జనరేషన్ అలా పరిగెడుతూ ఉంటాం, ఇద్దరు కూడా హస్బెండ్ వైఫ్ పరిగెడితే కానీ మన లైఫ్ అనేది ముందుకు తీసుకెళ్ళడం కష్టంగా ఉంది ఇప్పుడున్న పరిస్థితులు. అలాంటి వాళ్ళిద్దరూ కూడా కష్టపడుతూ ఉన్నారు. ఇలాగ తన పాపకి హెల్త్ బాగాలేదు, ఆ హస్బెండ్ వచ్చేసి వైఫ్ని తిట్టడం, నువ్వు సరిగ్గా పట్టించుకోవడం, పిల్లల్ని వాళ్ళకి సరైన తిండి పెట్టడం లేదని చెప్పేసి హస్బెండ్ వచ్చేసి తిట్టడం, వైఫ్ తిట్టడం ఇలా చేస్తూ ఉన్నారనమాట. కొన్ని రోజుల తర్వాత హస్బెండ్ వచ్చి మాట్లాడతారు వైఫ్తో, నువ్వు జాబ్ మానేసేయి, ఇంట్లోనే ఉండు, నేను వెళ్తున్నాను కదా, నా శాలరీతో నేను మేనేజ్ చేయగలను, నువ్వు ఇంట్లో ఉండి పిల్లల్ని చూసుకో అని చెప్పినప్పుడు, లేదు, ఒక్కళ్ళ జీవితం జీతంతో ఎలా సరిపోతుంది, తనకు కొంచెం బాగా రిచ్గా ఉండాలని, కొంచెం ఒక మంచి ఇల్లు కొనుక్కోవాలని, కారు కొనుక్కోవాలని ఆశ అనేది తన భార్యకు ఉంటుంది. కానీ ఇలా అయితే ఎలా కుదురుతుంది, పిల్లల్ని చూసుకోవడానికి ఎవరూ లేరు కదా అని చెప్పేసి ఇంకా వాళ్ళిద్దరి మధ్య అలాగే గొడవలు వస్తూ ఉన్నాయి. గొడవలు వచ్చిన తర్వాత విడిపోవడం అనేది జరుగుతుంది. అంటే భార్య సంపాదిస్తూ ఉంటుంది, లేదు లేదు నేను జాబ్కి వెళ్తాను, మీరు కావాలంటే ఇంట్లో ఉండండి, నేను శాలరీ ఎక్కువ వస్తుంది, నా దగ్గర 1000 రూపాయలు సంపాదిస్తున్నాను, అందువల్ల తనకి హస్బెండ్కి శాలరీ కొంచెం తక్కువ, హస్బెండ్ మీద 1000 రూపాయలు ఈవిడికే ఎక్కువ అనమాట. సరే పిల్లల్ని చూసుకుంటూ ఇంట్లోనే ఉన్న చూసుకోవడం మెయిన్ కదా అని చెప్పి హస్బెండ్ అన్నా కూడా ఇంట్లో ఉండిపోతారనమాట. అలాగ ఉన్న తర్వాత కూడా అండి తను సరిగ్గా ఇంటికి రాకపోవడం, ఆఫీస్లో లేట్ అవ్వడం, ఇలా ఉండడం వల్ల ఘర్షణ ఎక్కువ అవుతూ ఉంటుంది. అలా ఘర్షణ వచ్చి ఒక పార్టీకి వెళ్ళినప్పుడు తన హస్బెండ్ కొంచెం ఇన్సల్ట్ చేసినట్టుగా మాట్లాడడం అనేది చూసి అతను తట్టుకోలేక తనను కొట్టడం, ఇలాగ కొంచెం ఘర్షణ అనేది ఏర్పడింది. ఆ ఘర్షణలో ఏమవుతుంది అని అంటే తన కోపం వచ్చేసి చెప్తుంది, డబ్బు విలువ అనేది తెలియటం లేదు మీకు, నేను ఒక్క 1,00,000 రూపాయలు సంపాదిస్తున్నాను, నన్ను తిరిగి కొడతారా అని చెప్పేసి తను అన్నప్పుడు ఇంకా తను నువ్వు ఒక్కరోజు బయటకు వెళ్ళి చూడు నీకు తెలుస్తుంది అని చెప్పేసి తను కోపంగా మాట్లాడుతుందండి హస్బెండ్ తోటి. ఇంకా తను వెళ్ళిపోతూ ఉంటే తన పాప కూడా తనతో పాటు హస్బెండ్తో రెడీ అయిపోతారు. ఇంట్లో నుంచి తన పాప, నాన్న నేను కూడా మీతోటి వచ్చేస్తాను అని ఆ పాపను కూడా తీసుకుని వెళ్ళిపోతానండి బయటకు వెళ్ళిపోయి ఎక్కడికి వెళ్ళాలో తెలియదు, తినడానికి కూడా కష్టపడుతున్నాడు అంటే తన జాబ్ కదా, తను ఎంతో ఇబ్బంది పడుతూ ఉండటం వల్ల తను వెళ్ళిపోతుంటే ఆ పాపతో పాటు తను కూడా తీసుకుని వెళ్ళిపోతారు. ఎక్కడికి వెళ్తారు జాబ్ వదిలేసేసి? అట్లా ఉండగా 7-8 సంవత్సరాలు ఉంటాయి ఇంకా పాపకి. ఇలా వచ్చి బయటకి ఎక్కడికి తీసుకెళ్ళినా కూడా ఒక పార్కులకు వెళ్ళి కూర్చుంటారు. కూర్చున్నప్పుడు ఏంటి ఇక్కడికి వచ్చి పడుకున్నారు, ఇక్కడ నైట్ పూట పాపను చిన్న ఆడపిల్లని తీసుకుని తిరుగుతున్నారు అని చెప్పి అంటారనమాట అందరూ. అన్నప్పుడు తండ్రి కదా, తను ఎంతో బాధపడుతూ అక్కడ తీసుకున్న ఒక రూమ్ కూడా ఉన్నప్పుడు ఆ హోటల్ రూమ్ కూడా చాలా కొంచెం చిన్న రేటు తక్కువగా ఉన్న దాంట్లో తీసుకుని ఉంటూ ఉంటారు. ఆ రోజున ఏమవుతుంది అని అంటే కనుక ఒకరోజు తను పడుకోవడానికి ప్లేస్ కూడా ఉండదు. రూమ్కి తీసుకువెళ్తే అక్కడ ఏమవుతుంది అని అంటే మంచి లాడ్జ్ కాదు, రూమ్స్ అన్నీ కావు కదా మరి, పోలీస్ రైడ్ కూడా వస్తూ ఉంటుంది ఆ హోటల్కి. అలాంటి హోటల్ అండి అది. అది ఒకరోజు ఏమవుతుంది అంటే అలాగ వాళ్ళు వెళ్ళిన రోజు ఆ రోజు రాత్రి అంటే పోలీస్ రైడ్ రావడం అనేది జరుగుతుంది. అప్పుడు పక్క హోటల్లో ఉన్న ఒక లేడీ అండి పరిగెత్తుకుంటూ వచ్చి వీళ్ళ రూమ్లోకి వచ్చేసేసి తలుపు కొట్టడం చూస్తుంది. ఇతను పాపతో వెళ్తున్నాడు అన్న విషయం అనేది తనకు తెలిసి ఆ రూమ్కి వెళ్ళి తలుపు కొట్టడం అంటే ఆ పోలీసులు చిక్కిపోతానేమో అని చెప్పి ఆ అమ్మాయి అని తను పరిగెత్తుకుంటూ వచ్చేసి ఆ పాప దగ్గర పడుకుంటుంది. అప్పుడు వచ్చి ఆ పోలీసులు వీళ్ళు తలుపు కొడతారు. కొట్టినప్పుడు లేదు సార్ మేము ఫ్యామిలీ అండి అని చెప్పేసి తను అబద్ధం చెప్తుంది. అతను కూడా ఆ పాప వాళ్ళ తండ్రి కూడా ఏమీ మాట్లాడు, చూసి సైలెంట్గా ఉండిపోతాడు. చెప్పొచ్చు కదా తను మాకు సంబంధం లేదు అని చెప్పి, చెప్పొచ్చు కదా. కానీ ఆ పాప ఏం చెప్పదు, అతను ఏం చెప్పడు. ఇంకా అమ్మాయి కాపాడారు, నాకు ఈ ముగ్గురు పిల్లలు ఉన్నారు, నన్ను కాపాడినందుకు చాలా ధన్యవాదాలు అని చెప్పేసి అమ్మాయి చెప్పేసి తను ఇంకా మరుసటి రోజు ఖాళీ చేసి తెల్లవారుజామున పాపతో తను కూడా వెళ్ళిపోతాడు. ఇలా ఇంకా అలా వెళ్తూ ఉండగా తనకు దగ్గర తినడానికి కూడా చేతిలో డబ్బులు ఏమీ లేక ఏం చేయాలో అర్థం కాక అతను ఒక ట్రైన్ అనేది వెతుకుతూ వెళ్తూ వెళ్తూ ఒక ట్రైన్ అనేది ఎక్కేస్తాడు. ఎక్కేసినప్పుడు అక్కడ ఆ పాపను కూర్చోబెట్టడానికి కూడా చోటు లేదు, టికెట్ తీసుకోలేదు. అక్కడ ఒక బాత్రూమ్ దగ్గర అంటే రెస్ట్ రూమ్ దగ్గర కూర్చుని అలా కూర్చున్నప్పుడు పాప భరించలేని స్మెల్ అనేది భరించలేక ఒక ఏసీ కంపార్ట్మెంట్లోకి వెళ్తుంది. ఏసీ కంపార్ట్మెంట్లోకి వెళ్ళి దొంగతనంగా ఎవరూ లేరని చెప్పేసి ఆ పాపను పడుకోబెట్టడం కోసం, నిద్ర పెట్టడం కోసం వెళ్తాడు అతను. అక్కడ టీటీ వచ్చేసి టికెట్ పాప కోసం మోసం చేశారని తీసుకుని పోలీసులు కంప్లైంట్ ఇస్తారు. టికెట్ తీసుకోకపోతే అలాగే చేస్తారు కదా, మరి పోలీసులు తీసుకెళ్ళిపోతారు. తీసుకెళ్ళినప్పుడు నిజంగా అతను చేసిన ఒక పుణ్యం అనేది ఇక్కడ ఎలా స్టేషన్లో కూర్చుంటారు ఆ రోజు అంతా కూడా. అప్పుడు వేశ్య అక్కడికి రావడం అనేది జరుగుతుంది. అమ్మాయి ఆ రోజు తను కాపాడింది కదా ఆ వేశ్య, ఆ అమ్మాయి తన్ని పోలీసులు అరెస్ట్ చేసి ఉండేవాళ్ళు. వీళ్ళు కనుక కాపాడకపోతే అక్కడ పోలీస్ స్టేషన్లో వేసి అతను చూస్తుంది. ఆ పసిబిడ్డతో, 7 ఏళ్ల పాపతో అతను చూస్తున్నప్పుడు ఆ పోలీసులు తనకు తెలిసిన వాళ్ళు కనుక ఆ అమ్మాయి చెప్పడం, పోలీసు అతన్ని విడుదల చేయడం అనేది జరిగింది. లేదంటే కనుక ఆ రోజు అంతా కూడా పొద్దున్నుంచి అసలు తినడానికి ఆకలి లేదు, ఆకలి ఉంది, మా తప్పేం లేదు, పాప కోసం చేశాను, ఇలాగ నన్ను వదిలేయండి అని చెప్పి కాళ్ళ వెళ్ళబడినా కూడా అతన్ని వదిలిపెట్టేవారా? చిన్న చిన్న విషయాలు కూడా మనకు తెలిసిన తెలియని విషయాలు కూడా అతను కావాలని సహాయం చేయలేదు. ఆ పుణ్యం అనేది చూడండి, ఆ రోజు పోలీస్ స్టేషన్లో ఉన్న తన బిడ్డను కాపాడిన ఆ అమ్మాయే కాపాడుతుందని మనకు అనుకున్నామా? అసలు అతను అనుకున్నాడా? అనుకోలేదు కదా. ఇలాగే చిన్న చిన్న విషయాలు కూడా మనల్ని కాపాడుతూ ఉంటాయి అనేది మనకు తెలియనే తెలియదు. అప్పుడు మన అతనికి ఆవిడకి ధన్యవాదములు చెప్పేసి అతను కూడా వెళ్ళిపోతాడు. నిజంగా ఇలా జరుగుతూ ఉంటుంది, తెలియని కొన్ని విషయాలు అయితే జరుగుతూ ఉంటాయి. ఇలా అయితే జరుగుతూ ఉంటాయండి. ఈ మనకు ఇలా జరుగుతాయి అని చెప్పి మన అమ్మవారు మనకు తెలియచేస్తూ ఉన్నారు. ఇలాగా జరుగుతూ ఉంటాయి అక్క, మాకు తెలిసిన వాళ్ళు చెప్పారు ఇలాగా అని చెప్పి మా ఫ్రెండ్ అయితే నాతో మేము చెప్పుకున్న విషయాలు మీతో షేర్ చేశానండి. ఇలా జరుగుతూ ఉంటాయి ఖచ్చితంగా. ఈ విషయం ఇది అయినా కూడా రకరకాల అంటే ఈ సమస్యలు చాలా వేరేగా ఉండవచ్చు. ఆ సమస్యలు ఇలా ఉంటాయని మేమైతే చెప్పుకోవడం జరిగింది. ఖచ్చితంగా మనకు కూడా మన జీవితంలో ఇలాగ జరుగుతూ ఉంటాయని మన అమ్మవారు మనకు దాని నుంచి పరిష్కార మార్గం అనేది మనం ఎప్పుడు మంచి చేసుకుంటూ వెళ్తూ ఉంటే కనుక మనకు చేసిన పుణ్యం అనేది మన దాకా తిరిగి వస్తుంది అని చెప్పి అమ్మవారు ఒక చక్కని సందేశం మనకు అందించారు కదా ఫ్రెండ్స్. ఈ సందేశం మీ అందరికీ కూడా నచ్చింది కదూ, నమ్మకాన్ని ధైర్యాన్ని కలిగించింది కదూ. నచ్చినట్లయితే మరికొంతమంది అమ్మ బిడ్డలకు షేర్ చేయండి. మరలా మరో చక్కని అమ్మవారి సందేశంతో మరలా మీ ముందుంటాను. అంతవరకు నమస్కారం ఫ్రెండ్స్. ఓం సాయిరామ్. శ్రీమాత్రే నమః. సర్వే జనా సుఖినో భవంతు.